మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మంచి హెల్త్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేనండి టమాటా సూప్. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. గర్భసంచి వాపు, పుండు, అలాగే ఫైబ్రాయిడ్స్ ఉన్నవాళ్ళు ఎక్కువ ఈ స్టైల్లో చేసుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ముందు నేను ఒక అర కేజీ పైనే ఉంటాయండి టమాటాలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ముక్కలు కోసుకుని ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఎల్లుల్లిపాయ వేసుకుని మనం కుక్కర్లో బాగా ఉడకబెట్టేసుకోవాలి వీటిని. చాలా సింపుల్ అండి. మనకి కూరగాయలు ఎక్కువ తినాలి, అంటే విటమిన్స్ అనేవి ఎక్కువ కావాలి కాబట్టి మనం కూరగాయలు అనేది ఎక్కువ వాడుకోవడానికి ట్రై చేయండి. అలాగే టమాటాల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందర తొందరగా మన బాడీలో ఉన్నటువంటి ఏమైనా పుళ్ళు లాంటివి కానీ గడ్డలు తొందరగా వాటికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. ఇక చూడండి, ముక్కలు అయితే ఉడికిపోయాయి. వీటిని మనం కొంచెం చల్లారి పెట్టుకోవాలి. అంటే వెంటనే మిక్సీలో వేసుకుంటే మిక్సీ పాడైపోతుంది కదా, అందుకని కాస్త చల్లారి పెట్టుకుని ఇక వడబోసేసుకుని అప్పుడు మిక్సీ చేసుకోండి. వాటర్తో సరిగ్గా నలగవు కదా. ఎంత మంచివంటే రోజు ఇలాగా మీరు తినగలిగితే చాలా మంచిది. కానీ కనీసం 2 డేస్కి ఒకసారైనా ఇలా టమాటా సూప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక మెత్తని పేస్ట్లా చేసేసుకుని మనం వాటర్ ఉంది కదా, మనం వంచుకున్న వాటర్, ఆ వాటర్ను కూడా యాడ్ చేసుకుని మనం అందులోనే ఎల్లుల్లిపాయ వేసాను కదండి, అది మిక్సీ కొట్టకుండా ఉంచేసాను. తర్వాత నూడిల్స్ అనేవి పేరుకి వేసుకోవడమే, డైరెక్ట్గా సూప్ తినలేం కాబట్టి మనకు కాస్త టిఫిన్లా కూడా అనిపిస్తుంది అనమాట. నేనైతే ఇది బ్రేక్ఫాస్ట్లా చేసేసానండి. ఎంతో కదా నూడిల్స్ చిన్నగా వేసుకుని తర్వాత బఠానీలు వేసుకోండి. బఠానీలు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి నూడిల్స్లో చాట్ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుని కాస్తంత మరగనివ్వాలి అండి. పెద్దగా ఎక్కువే మరగట్లేదు, ఆల్రెడీ టమాటాలన్నీ ఉడికిపోయాయి కదా. టమాటాల్లో ఉన్న విటమిన్స్ మాత్రం చాలా చాలా ఎక్కువ ఉంటే చాలా టేస్ట్ కూడా కదా టమాటా అనేది. అందులో నేను ఏంటంటే కొంచెం తాలింపు చేసుకున్నాను, లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే వెన్న వేసుకుంటున్నానండి. వెన్న ఎందుకు వేస్తానో తెలుసు కదా, కల్తీ లేనిది వెన్న. వెన్న, కాస్త జీలకర్ర, వెల్లుల్లిపాయ, కాస్తంత చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే కారం పచ్చిమిరపకాయలు రెండే వేసాను కాబట్టి మనకి చిల్లీ ఫ్లేక్స్ కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను అవి కూడా యాడ్ చేసుకుని ఇందులో వేసేస్తాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ స్టైల్లో చేసుకుని చూడండి. ఎందుకంటే అన్వి ఇదిగో చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ పొడి కూడా యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ పొడి చాలా చేపలు మాంసం అయితే తినొద్దన్నాను, కానీ ఇలా కమ్మగా చేసుకుని తినడానికి ట్రై చేయండి. ఇది చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది మీకు. కంపల్సరీ ఈ బ్లీడింగ్ అయ్యే వాళ్ళు అయితే పెద్దగా తినకూడదు, పులుపు కదా ఇది. అలా కాకుండా ఈ బ్లీడింగ్ అవ్వకుండా గెడ్డలు పుళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం టమాటాని ఎక్కువ తినండి. తొందర తొందరగా మీకు తగ్గిపోవడానికి చాలా చాయిస్ ఉంటుంది. అలాగే మళ్ళీ చెప్తున్నాను, పాలైతే తాగొద్దు, సోయాబీన్ తినొద్దు. ఈ గర్భసంచికి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళు పాలు తాగకూడదు. అలాగే ఎండు చేపలు తినొద్దు, ప్లస్ చేపలు కూడా తినొద్దు. ఇంకో చూడండి, చాలా ఈజీగా చేసేసుకునే టమాటా సూప్ అనమాట. మనకి ఎక్కువ కాయగూరలు వెళ్తున్నాయి కదా మన పొట్టలోకి, అంటే విటమిన్స్ ఎక్కువగా తీసుకుంటున్నాము, కార్బోహైడ్రేట్స్ అన్ని చాలా తక్కువ తీసుకున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. Bye bye.